హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా గ్యాప్ వచ్చేసింది, సారీ. మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము వీరన్ బాబు సంబరం చేపించుకుంటున్నాం అనమాట. అంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న మొక్కు ఈరోజు అవుతుంది. అది మను ఆల్రెడీ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళారనమాట. ఈలోపు నేను మీకు డ్రెస్సింగ్ అండ్ నేను ఎలా రెడీ అవుతున్నాను అని మీకు మొత్తం చూపిస్తా. నేను ఈ వీడియోకి ముందు ఫ్యాబ్రిక్స్ వీడియో చేశాను కదా లవ్లీ మ్యాచింగ్ సెంటర్లో, అక్కడ నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకున్నానని చెప్పాను కదా. మనుకి అద్వైత్కి అయితే నేను father and son combo stitch చేయించాను అనమాట ఫ్యాబ్రిక్స్ తీసుకుని. ఇది అద్వైత్ది, ఇలా ఉంటుంది. ఇలా ఫ్రంట్ ఓపెనే పెట్టించాను నేను, ఫ్రంట్ ఓపెన్. ఇది మనుది. చూపించడానికి కూడా నా హైట్ సరిపోవట్లేదు, అంత హైట్. ఇట్లా ఉంటుంది అనమాట. బ్యాక్ కూడా వర్క్ వచ్చింది. శారీ డ్రేప్ చేసుకుని వచ్చేస్తాను, అంతవరకు వెయిట్ చేయండి.
ఇలా రెడీ అవుతున్నాను. నేను గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకున్నా, అసలు టైం అయితే సరిపోలేదు. ఎంత ఎర్లీగా లేచినా నాకేనా లేదా మీ మీకు కూడా ఇలానే అవుతుందా కామెంట్ చేయండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి పూజకు కావాల్సిన సామాన్ అంతా తీసుకుని ఇంటికి ఇంటి దగ్గరికి స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళగానే మా ఇంటి పక్కనే రామాలయం ఉంటుందన్నమాట. అక్కడ నుంచి పూజ స్టార్ట్ చేశారు, ఇంటి దగ్గర కాకుండా.
భవాయ నమః, భవలింగాయ నమః, ఆత్మః ఆత్మలింగాయ నమః, రుద్రాయ నమః, రుద్రలింగాయ నమః, భద్రకాళి సమేత వీరభద్రాస్త్ర శ్రీ వీరగణకే శ్రీ వీరభద్ర వీరగణకే నమః, భద్రానంద శ్రీ వీరభద్రాస్త్ర నమః. చెంబుతో నీరు చిన్న చెంబుతో నీరు త్రికా యువతకాలు ఆ పర్వజనపాలు అమ్మనేకో కమ్మరే పింగంట కడ్డార కమ్మరే తెద్దూరు మా వీరభద్రకు జయ జయ మంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నేరేడు మారేడు నలవంక మామిడి దూరవాళ చెంగళ్ళ ఉత్తరేణి వేరు వేరుగా చక్కితో పూజించి విఘ్నేశ్వర వీరభద్రకు భద్రకీలమ్మకు జయ జయ మంగళం నిత్య శుభమంగళం. గల్లో గలున ప్రత గల్లో గలున ప్రభద్ర మంగళం మంగళం విఘ్నేశ్వర మంగళం మంగళం భద్రకాళే మంగళం మంగళం. శ్రీ వీరభద్రాస్త్ర శ్రీ వీరగణకే నమః, నాగల్వార్ వీరభద్రాస్త్ర శ్రీ వీరగణకే నమః, భద్రకాళే సమేత వీరభద్రాస్త్ర నమః. ఆనందకర్పూర నీరాజం సమర్పయామి. హర హర మహాదేవ.
హర హర మహాదేవ నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకరాం. శ్రీ వీరభద్రాత్మ శ్రీ వీరగణకే నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. అశరభ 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 శరభ. తండ్రి వ్యాపకాల వారే వ్యాపకాల వారే వీరభద్ర వీరభద్ర నమస్తే నమస్తే ఓం నమ శివాయ వీరభద్ర.
ఇంకా ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. అసలైన పూజ స్టార్ట్ అనమాట. ఇంటి దగ్గర మనం ఏ శుభకార్యం స్టార్ట్ చేసినా ఫస్ట్ గణపతి పూజ మెయిన్ కదా.
ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణ స్వహ, ఓం మాధవాయ స్వహ, ఓం గోవిందాయ నమః. బ్రహ్మాత్మ రూపాయ భద్రకంద శ్రీ వీరభద్రాత్మ దీనిలో చేశాము.
ఓం
ఆజన్యాయ స్వహ,
ఓం కేశవాయ స్వాహ,
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ,
ఓం మధుసూదనాయ నమః,
భద్రాకంద శ్రీ వీరభద్రాత్మ శ్రీ వీరగణకే నమః. శ్రీ వీరభద్రాస్త్ర శ్రీ వీరగణకే నమః. అఖండ మండలాకర స్వరూపాయ నమః. శ్రీ లక్ష్మీ గణాధిపతే నమః. భద్రకంద శ్రీ వీరభద్రాస్త్ర నమః. శుద్ధాత్మరూపయామి శ్రీ వీరభద్రాస్త్ర శ్రీ వీరగణకే నమః. భద్రకంద శ్రీ వీరభద్రా వీరగణకే నమః. శుద్ధాత్మరూపయామి
రైట్.
భద్రకంద శ్రీ వీరభద్రాస్త్ర శ్రీ వీరగణకే నమః. దీపాన్ని సమర్పయామి, దీపం దర్శయామి, దివ్య గంధద్వారం సమర్పయామి. దీపాన్ని ప్రమిదించిన గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. అని మీరు అలాగా సమస్య పెట్టేసుకుంటారు.
దీపాన్ని సమర్పయామి, దీపం దర్శయామి. రెండు అక్షంతలు విడిచిపెట్టండి. దీపరంగా అలా దీపరంగా నమస్కారం చేసుకోండి. అఖండ చతుస్వరూపాయ శ్రీ వీరభద్రావిరగణకే నమః. భద్రకాళి సమిత శ్రీ వీరభద్రావిరగణకే నమః. శ్రీ వీరభద్రావిరగణకే నమః. శ్రీ లక్ష్మీ గణాధిపతే నమః. శుద్ధ సమర్పయామి. చముతులు ఎదురు పెట్టుకోండి.
నైవేద్యం సమర్పయామి. చేతులు జోడించి ఐదు సార్లు
చూపించండి. ఓం ప్రాణాయ స్వహ, ప్రాణాయ స్వహ, ప్రాణాయ స్వహ, ఉదనాయ స్వహ, ఉపనాయ స్వహ. శ్రీ లక్ష్మీ గణాధిపతే నమః. మహానైవేద్యం సమర్పయామి. అక్షంతలు తీసుకోండి. అక్షంతలు. భద్రగంధ శ్రీ వీరభద్రా వీరగణకే నమః. మహాగణాధిపతి పూజం సమర్పయామి. పట్టుకోండి, నలుగురు పట్టుకోండి. నువ్వు కూడా తీసుకోండి.
సర్వేభ్య సర్వమంగళాకారాయ నమః. త్రిలోకాయ నమః. శ్రీ లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
నీరాజనం సమర్పయామి. శ్రీ లక్ష్మీ గణాధిపతే నమః.
కర్పూర నీరాజనం సమర్పయామి.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
సమర్పయామి. ఈసారి కర్పూరం చూపించారు. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ జై మహారాజ్.
భద్రకాళి సమేతాయ వీరభద్రాస్పృహ శ్రీ వీరభద్రాస్పృహ భద్రకంద శ్రీ వీరభద్రాస్పృహ అభిషేకం సమర్పయామి. శ్రీ వీరభద్రా భద్రకాళి భద్రకాళి వాయించండి. భద్రకాళి సమేత వీరభద్రాస్పృహ పంచామృత సమర్పయామి. సమర్పయామి. ఉత్తరాభిషేకం సమర్పయామి. సమర్పయామి. వీరభద్రాస్పృహ భద్రకాళి సమేత వీరభద్రాస్పృహ
జాగ్రత్త.
వీరభద్రాస్పృహ ఆవాహయామి. భద్రకంద శ్రీ వీరభద్రాస్పృహ శుద్ధా సమర్పయామి. శ్రీ వీరభద్రా వీరగణకే నమః. యథాస్థానం సమర్పయామి. స్థానం భద్రకంత శ్రీ వీరభద్రావిరగణకే రక్షాబంధం సమర్పయామి.
జాగ్రత్త.
రక్షాబంధం సమర్పయామి. భద్రకాళి సమేత వీరభద్రాస్త్ర శ్రీ వీరగణకే మహావీర మహావీర శరభ మహావీర శ్రీ వీరభద్ర శ్రీ వీరభద్ర భద్రకాళి భద్రకాళి మనోహర మనోహర వీరభద్ర వీరభద్ర ఆ శరభ ఆ శరభ ద్రాక్షణాకాశిలో ద్రాక్షణాకాశిలో మన ద్రాక్షారమమున మన ద్రాక్షారమమున ద్రాక్ష మహారాజు ద్రాక్ష మహారాజు యజ్ఞము తలపెట్టినాడు యజ్ఞము తలపెట్టినాడు. అలా పెట్టేనంటనే అలా పెట్టేనంటనే బ్రహ్మాదిముడు గుండె బ్రహ్మాదిముడు గుండె భగోమనియే భగోమనియే. ఇంటిరా శృళార్హ ఇంటిరా శృళార్హ విన్నపం ఒకటి విన్నపం ఒకటి అరగంటి రాత్రి అరగంటి రాత్రి కలయ కాదు కలయ కాదు. మహి మీద పార్వతి మహి మీద పార్వతి అయమయ జనాని అయమయ జనాని అంతటి అంతటి మన పరమేశ్వరుకు మన పరమేశ్వరుకు ఉమాభాగము.
ఇంటి దగ్గర చేయాల్సిన పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. గుడి దగ్గరికి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట ఇప్పుడు.
మాకు నియర్ బైలోనే టెంపుల్స్ అన్నీ ఉంటాయి. గద్దె దగ్గరికి వెళ్ళే వేలోనే శివాలయం ఉంటుంది. ఇంకా అక్కడ ఆగి ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి జమ్మి చెట్టు దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాం మేము. ఇక్కడ ఏం జరిగిందంటే జమ్మి చెట్టు దగ్గర వీరభద్రుని స్టోరీ అంతా కూడా చెప్పారు. అండ్ తీసుకొచ్చిన నైవేద్యాలు అన్నీ కూడా ఫస్ట్ ఇక్కడనే పెట్టాలంట. నాకైతే ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. నేను చెప్తున్నప్పుడు ఏమైనా మిస్టేక్స్ చెప్తూ ఉంటే నన్ను కరెక్ట్ చేయండి, సో that నేను ఇంకా నెక్స్ట్ టైం రిపీట్ చేయకుండా ఉంటాను. ఇప్పుడైతే ఇంకా స్టోరీ అది చెప్పడం స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడు
ఉంటారు కదా, నారదుతో నారదుడితో అంటున్నదంట, అస్సరభ ఓ నారద మునుడా, నా తండ్రి ద్రక్ష మహారాజుకి ఇరవై ఎనిమిది మంది కూతుళ్ళమయ్యా, అందులో నన్ను మర్చినేమో, పిల్లదంటలేదు, నన్ను మర్చిపోయాడేమో, నేను ఇప్పుడే వెళ్ళి వస్తానని చెప్పేసి అంతలో కాక్షాయణి ఎక్కడ వెళ్ళిందండి?
మర్చిపోయాడేమో,
ద్రాక్షావరం వెళ్ళలేదు, పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళింది. ఓ స పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి, పరమేశ్వర త్రిశూలధారి ప్రాణేశ్వర, నా తండ్రి ద్రక్ష మహారాజు ద్రాక్షారం తలపెట్టాడంట, యజ్ఞం తలపెట్టాడు, నేను వెళ్ళి వస్తాను, నాకు అమ్మతి ఇవ్వమన్నదంటే ఎవరో కాక్షాయని అన్నదంట.
పర్మిషన్ తీసుకోవాలి కదా.
ఫస్ట్ పార్వతీదేవి కాదు కాక్షాయని, కాక్షాయని అన్నదంట.
పార్వతి కాదు కాక్షాయిని ఫస్ట్.
అంతలో జ్ఞానం చేస్తున్నాడంట పరమేశ్వరుడు, పైకి లేచేసి అంటున్నాడంట, ఓ కాక్షాయని లోకమాత, ఆది శక్తివి నీవు, సత్యావతివి నీవు, పిలవని పేరంటే వెళ్ళరాదు, వెళితో అవమానం పొందుతూ అన్నాడంట. ఎవరో పరమేశ్వరుడు అన్నాడంట. అందరు కాక్షాయని అంటున్నదంట, నా పుట్టింటి ఆశండి, నేను మానుకుందినా వాళ్ళు పిలవకపోయినా సరే నేను వెళ్ళి వస్తాను అన్నదంట.
నేను వెళ్ళి వస్తాను
పరమేశ్వరుడు వద్దన్నాడు, కానీ కాక్షాయని అన్నదా పుట్టింటితో వెళ్ళిందంట. అంతలో పరమేశ్వరుడు మాట దూషించేసేసింది, మాట వద్దనేసేసి ద్రాక్షారామం వచ్చిందంట.
పుట్టింటి ఆశ.
ద్రాక్షారామం వచ్చేసేసి ద్రక్షుడి దగ్గర వచ్చినదంట. ఓ ద్రక్ష మహారాజా, ఓ తండ్రి అన్నదంట. పక్కకు ముఖం చీల్చేసుకుని, ద్రక్ష మహారాజు అంటే తండ్రి పక్కకు చీల్చేసుకుని వాళ్ళ కూతురుతో అంటదంట. ఇరవై ఏడు కూతుర్లు ఉన్నారు కదా, ఇరవై ఏడు కూతుర్లు ఆవిడ వాళ్ళ భర్త అంటే భార్యతో అంటున్నాడంట, కాక్షాయని సతీదేవితో ఎవరు వెళ్ళినా సరే ఎవరు మాట్లాడినా సరే నేను ఈ యజ్ఞం ఆపేసేసి వెళ్ళిపోతానంట. ఎవరు ద్రక్ష మహారాజు అన్నాడంట.
ద్రాక్ష మహారాజు చెప్పాడు.
అంత కాక్షాయని అంటున్నదంట, ఓ తల్లి, ఓ కూతురు, ఒక చెల్లులారా అక్కలారా అనేసి పిలుస్తుందంట. కానీ ఎవరు పలకట్లేదంట. పరమేశ్వరుడు చెప్పాడు కదా, నేను ఆలకించాలి కదా, ఆలకించలేదు. కానీ ద్రాక్షారం వచ్చింది, యజ్ఞాన్ని అవమానించాను, అవమానం పొందాను, నేను తిరిగి కైలాసం వెళ్ళలేను, నన్ను హౌతి చేయమనేసి ఇక్కడ కాక్షాయని కుడి బొట్టన వేలు, పాలు కుడి బొట్టన వేలు మూడు సార్లు గీత గీసిందంట.
అగ్నిదేవుడు
అగ్నిదేవుడు ఉపయోగించాడంటండి. ఓ అగ్నిదేవుడా, నేను పిలవని పేరంటానికి వచ్చింది, నేను తిరిగి కైలాసం వెళ్ళలేనయ్యా, నన్ను హౌతి చేయవయ్యా అని చెప్పగా అంతనే అగ్నిదేవుడికి హౌతి అయిపోయిందండి. ఎవరు కాక్షాయని హౌతి అయిపోయిందంట.
కాక్షాయిని అవుత అయిపోయింది.
హౌతి అయిపోగానే ఇదంతా ఎక్కడ చూస్తున్నాడు? సీసీ కెమెరాలో దివ్యదృష్టితో చూస్తున్నాడు పరమేశ్వరుడు మొత్తం ఏం జరుగుతుందో.
పరమేశ్వరుడికి అంతా తెలుసు.
ఆశ్రమం అంటూ భస్మం అయిపోవడంతో అంతట పరమేశ్వరుడు రుద్రరూపం ఉద్భవించాడంట. అంటే జటలతో రుద్రరూపం ఉద్భ ఉద్భవించాడంట. శివతాండవం చేస్తున్నాడంట కైలాస పర్వతాన. శివతాండవం చేస్తుంటే ఆ కైలాసం కొట్లో ఇరిగిపోతున్నాయంట. అదదదదదదదసరం అంటూ శివతాండవం చేయగానే ఆ శివతాండమేతో ఒక జటాచుటము, అంటే వీరభద్రుడు ఎక్కడ పుట్టాడు? జటలతో పుట్టాడు. ఆ వీరభద్రుడు జటలతో పుట్టాడంట. పరమేశ్వరుడు ఎప్పుడూ సరే ఎప్పుడైనా సరే గంగ పైన ఉండగానే జటలు ముడివేసి ఉంటాయి. ఆ ముడి ఎప్పుడైతే తిప్పేసేసాడో ఆ జటల పుల్లు పైకి వచ్చేసేసి అక్కడ ఉన్న కైలాస పర్వతాన్ని కొట్టేయంటండి. అంత పొడవు ఉన్నాయి. కైలాస పర్వతాన్ని కొట్టగానే ఆ కైలాస పర్వతం అంటే వీరభద్రుడు రుద్రరూపం, ఆ రుద్ర రూపంతో కైలాస పర్వతంతో జడలు కొట్టగానే అదసరవంటూ రుద్ర రూపంతో మీ పేపకాయల వారు వీరభద్రుడు పుట్టాడు.
అశరభ
అక్కడే పుట్టాడు వీరభద్రస్వామి. పుట్టానంటేనే భూమి ఆకాశము తలటిల్లిపోయి అంటండి. అంత రుద్ర రూపం చూసి పరమేశ్వరుడు గుండె ఆగినంత పని అయిపోయిందంట. పరమేశ్వరుడు వీరభద్రుడు రూపం ఏంటండి? నల్లని రూపంతో, రాక్షసి రూపంతో, కోరమేషంతో, పులిగోరుతో, కపాలమాల ధరించి పాములతో ఉంటాడంటండి. ఒంట్లో బట్ట బట్టలే ఉండవు స్వామివారికి.
వీరభద్రుడు
నల్లని రూపం, ఆ రూపం చూస్తే మన మానవులు ఎవరు కొలవలేము. అంత రూపం చూసి పరమేశ్వరుడికి గుండె ఆగినంత పని అయిపోయింది. ఆ రూపం ఎవరు కొలలేం కాబట్టి ఆ వీరభద్రుడు విభూతి రూపంలో మారారన్నమాట. అది మనకు అక్కడికి వచ్చింది.
విభూతి రూపంలో అయితే చూడగలం ఆయన్ని, ఆ రూపంలో చూడలేం.
చూడగలం ఆయన రూపం చూడలేం. అంతటి రుద్రరూపం ఉద్భవించగానే గుండె ఆగినంత పని అయింది ఆ పరమేశ్వరుడికి. అంతటి పరమేశ్వరుడు వీరభద్రుడి దగ్గరికి వచ్చాడు, కుమారుడి దగ్గరికి వచ్చాడు. ఓ కుమారవర్గ వీరభద్రస్వామి శాంతించవని చెప్పాడు. అంతటి వీరభద్రుడు ఊరుకుంచాడా? ఊరుకున్నాడా? రుద్ర రూపముతో అతదసరవంటూ అసరవంటూ అహా వీరంటూ అహా వీరంటూ అసరవంటూ ఓ పరమేశ్వర, ఓ త్రిశూలధారి, ఓ శంకర, ఓ తండ్రి, నన్ను పుట్టించిన కారణం ఏమయ్యా అని అడిగాడంటండి.
అశరభ అశరభ
రుద్ర రూపంతో వీరభద్రుడు అడిగాడంట.
వీరభద్రుడు
ఓ కుమారవర్గ వీరభద్రస్వామి, మీ తాత దక్షుడు మన ద్రాక్షారామం యజ్ఞంలో పెట్టాడు. అక్కడ మమ్మల్ని పిల్లలేదు. కాకపోతే మీ తల్లి కాక్షాయని వెళ్ళింది, వెళ్ళి అవమానం పొందింది. అక్కడ అగ్నితో ఆహుతి అయిపోయింది. నువ్వు వెళ్ళేసేసి ఆ వీరభద్రుని, వీరభద్ర నువ్వు వెళ్ళేసేసి ఆ దక్షిణాకాశిలో ద్రాక్షారామం యజ్ఞంలో మామూలుగా ఫస్ట్ ద్రక్షుడి ఖండించగానే ఆ శిరస్సు వెళ్ళి ఎక్కడ పడ్డది? హోమంలో పడ్డది. హోమం అశుభం అయిపోయింది. అక్కడ హోమం ఆగిపోయింది, చేసి వాళ్ళు ఆగిపోయారు. హోమం అశుభం అయిపోయింది, శుభ్రంగా మొత్తం భస్మం అయిపోయింది. కాక్షాయని సతీదేవి మొత్తం భస్మం అయిపోయింది. అంతనే నారద మునీంద్రుడు పైకి లేచాడంటండి. పైకి లేగానే ఎవరిని పసుపుని పిలిచాడు. పసుపుని అంటే ఎవరు? ద్రక్ష మహారాజు భార్య పసుపుని, మహాపతివ్రత అనమాట. మంచి వ్రతాలు మొత్తం చేశారు. పతివ్రత అయ్యగానే దగ్గరికి వచ్చింది. ఎవరి దగ్గరికి? ద్రక్షుడు ద్రక్షుడిని సంహరించగానే పరమేశ్వరుడి దగ్గరికి వచ్చేసేసి, శివుడు ద్రా వీరభద్రుడి దగ్గరికి వచ్చేసేసి, ఓ వీరభద్ర భద్రకాళి సమేత వీరభద్ర స్వామి నాకు ప్రతిభిక్ష పెట్టవా అనగా అనగా కొంగు పరిచిందంట అండి. కొంగు మరచగానే అంత వీరభద్రుడు కరుణించాడంట. కరుణించేసేసి తూర్పు మార్గం చూడగానే గొర్రె శిరసు ఉందంట. గొర్రె శిరసు ఖండించేసి దక్షుడికి ఎదిగాడు. అవే మనకి ద్రక్షుడు, గొర్రె గొర్రె ఉంది కదండి ఫోటోలో, అవే మన ద్రక్షుడు. బ్రహ్మదేవుడు పిలిచాడంట, ప్రాణం పోసేసాడు. ఎవరికైతే ద్రక్షుడు ప్రాణం పోసేసాడు. అతను భస్మం అయిపోయింది కదా కాక్షాని హిమవంతుని అంటే పార్వతిగా పుట్టింది.
పార్వతిగా పుట్టింది.
ఆ పుట్టిన మహా పరమేశ్వరుడికి ఎరిక. పరమేశ్వరుడికి ఎరికానే ఇతను అశుభం అయిపోగానే అశుభాన్ని కడగాలి కదా, ద్రక్షుడు నరకని కత్తి తెచ్చేసేసి ఎక్కడ కడిగాడండి? మన పట్టిసం వచ్చి కడిగాడు. వీరభద్రుడు అక్కడికి వచ్చి కడిగాడు.
కత్తికి అడిగాడు.
ఆ కత్తి పేరేంటి? పట్టే. పట్టే అనగానే కత్తి, ఆ కత్తి పేరు పట్టి.
పట్టె అంటే కత్తి.
అది అక్కడ కడగానే అది ఏమైంది? మాకు పట్టిసీమ అయింది. పట్టిసీమ అవగానే కైలాసం వెళ్ళిపోయాడు. ఎవరో వీరభద్రస్వామి ముప్పై మూడు కోట్ల వీరకుమారులతో ఆ జోడు ప్రభలతో రుద్ర రూపముతో కైలాసం వెళ్ళిపోయి పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి అంటున్నాడంట, ఓ పరమేశ్వరరావు త్రిశూలధారి, నువ్వు కోరిన కోరిక నెరవేర్చితనయ్యా, ఇప్పుడు నేను ఎక్కడుంటానయ్యా అని అన్నాడంట. అనగానే పరమేశ్వరుడు అంటున్నాడంట, ఓ వీరభద్రస్వామి, శరభుడు రెండు రెక్కలు నరికి రెండు ప్రభలుగా తయారు చేశావు, ఆ శరభుడు నామమే నీకు అశరభవుగాక. అంటే ఆ శరభుడు నామం పేరేంటి? శరభ.
శరభ.
అదేమి నీకు నామం కాక అంటే అశరభ. మన తిరుపతి వెళ్తే గోవిందా అని ఎలాగంటామో వీరభద్ర సంకల్పం ఏంటి? శరభ. అశరభ శరభుడు నామం అవుగాక. ఆ జోడు ప్రభలతో నేను ముప్పై మూడు కోట్ల వీర కుమారులతో నీవు ఇంటింటికి విలవేలుపువై వీరనాట్యము చేయించుకోవయ్యా. ఆ జోడు ప్రభలతో వీరనాట్యము చేయించుకో. వెలవేలు అయ్యాడు. ప్రళయ తలరుద్ర పరమ కృపాసముద్ర వినయ చతుర్ముద్ర శ్రీ కళ్యాణ నమస్తే నమస్తే నమస్తే.
వినత చతుర్భద్ర శ్రీ కళ్యాణ మాతంగి వీరభద్ర నమస్తే నమస్తే నమస్తే. ఓం నమ శివాయ. సార్ అక్షంతరేషన్ భద్రకాళి.
ఫైనల్గా ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ది ఏంటంటే వీరభద్రుని గద్దె దగ్గరికి వెళ్ళి మనం బట్టలు అండ్ నైవేద్యం కూడా అక్కడ కూడా సమర్పించాలన్నమాట. మేము అనుకున్న దానికన్నా చాలా మంచిగా జరిగింది. మేము పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు. ఎప్పటి నుంచో ఉన్న డ్రీమ్ ఇది, మా ఓన్ మనీతో మేమే చేయాలి అని. Finally it happens. మేము అక్కడ గద్దె దగ్గర పూజ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళందరికీ లంచ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మెయిన్ మేము పిలిచిన వాళ్ళందరూ మర్చిపోకుండా వచ్చారు. We felt so happy for that. And ignore my voice guys, కొద్దిగా థ్రాట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks. ఇంకొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. See you all in the next video. Bye bye.